మమ దేవదేవి సహస్రధరే రుద్రగుణనాథ యజ్ఞోపవీతిని చంద్రగంధానులిత దివ్యగాత్రే జగన్మాత మాం రక్ష రక్ష లోకేశ్వరి సింహవాహనే మహిషాసమర్ధిని సమస్త సామైక సర్వత్ర సార్వగానిగధ్వర దివ్యధ్వర నాగ్రామిగధ్వర సకలధ్వనం నాశయ నాశయ సత్స్వాస్థ్యం ప్రసాదయ ప్రసాదయ. ఆలం మమావ్యాపసహస్రధారే నేత్రే మమావ్యాపభవంతహారే నాసాం సదా రక్షతు మాతృమూర్త్రే ఆయాశ్రయమే శ్రుతిమంత్రబోధ కపాలమవ్యాసధనం విశారే భద్రం సదా రక్షతి వీరమాత జిహ్వాం సదా రక్షతి జైత్రగత్రే కంఠం సదా రక్షత కావ్యకంఠే పాణి ద్వయం పార్వతాకపాణి దోర్మూలమవ్యామధర్మదేవి వక్షస్థలం రక్షతు దక్షకన్యా మమ.
జై జగజ్జనని మాతాకు. భక్తులందరికీ తెలియజేసేది ఏమంటే, శ్రీ జగజ్జనని అమ్మవారి పుట్టినరోజు వేడుకలలో ఇది మూడవ రోజు. ఈరోజు అమ్మవారిని అన్ని రకాల జగజ్జనని అమ్మవారి పుట్టినరోజు వేడుకల్లో మూడవ రోజు అమ్మవారిని పలు రకాల పండ్లతో అలంకారం చేసినారు. ఈరోజు ఇంకా మధ్యాహ్నం వరకు కూడా మీరు పళ్ళదండలు తీసుకొచ్చి ఇవ్వచ్చు. ఇక ఇప్పుడు ఈరోజు ఉదయం కరెక్ట్గా 10:30కు కుంకుమార్చన, సహస్రనామ కుంకుమార్చన జరుగుతుంది. ఆ కుంకుమార్చనలో అమ్మవారిని 1008 పేర్లతో పిలుస్తారు. ఆర్తిగా భక్తులు ఎవరి సంకల్పాన్ని బట్టి వాళ్ళు, ఎవరి ఆశను బట్టి వాళ్ళు, ఎవరి కోరికను బట్టి వాళ్ళు, ఎవరి ఇష్టాన్ని బట్టి వాళ్ళు, ఎవరి భక్తిని బట్టి వాళ్ళు, ఒకరు నారాయణ అంటారు, ఒకరు శ్రీదేవి అంటారు, ఒకరు భూదేవి అంటారు, ఒకరు రాజరాజేశ్వరి అంటారు, లలిత, గాయత్రి. ఇంకా సార్లేమ్మా, మళ్ళీ.
చంద్రబాయతనమా చంద్రబాయతన శ్రీ జగన్మాత గోవిందా, శ్రీ జగన్మాత పాదావత గోవిందా.